మీ పరిపాలన కేవలం వెల్ఫేర్ మీద దృష్టి పెట్టారు డెవలప్మెంట్ మీద లేదు అనేది ఇప్పుడు ఎన్నికల సందర్భంగా జరుగుతున్న అతిపెద్ద చర్చనీయాంశం మీరు క్లారిఫై చేయదలుచుకున్నారా ఎస్ మై గవర్నమెంట్ మై ప్రయారిటీస్ ఓన్లీ వెల్ఫేర్ అని చెప్పి చెప్పదలుచుకున్నారా రెండు బ్యాలెన్స్ చేస్తున్నారంటారా యాజ్ ఎ సీఎం ఐదు సంవత్సరాలు పరిపాలన చేసిన మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఈ సందర్భంగా ప్రజలకి బేసికలీ వాట్ ఈస్ డెవలప్మెంట్ నేను చెప్పిన వాట్ ఈస్ డెవలప్మెంట్ దృష్టిలో ప్రజల దృష్టిలో కానీ ఒక ఒక నెరేటివ్ ఏంటి ప్రజల మైండ్లో ఉందంటే డెవలప్మెంట్ అంటే పెద్ద సిటీ కనిపించాలి పెద్ద బిల్డింగ్లు కనిపించాలి గ్లామరస్ జాబ్స్ కనిపించాలి పెద్ద రోడ్లు కనిపించాలి వైట్ కాలర్ జాబ్ చేసుకుంటున్న పబ్బులు క్లబ్బులు ఆ కల్చర్ కనిపించాలి ఇది ఏది ఆంధ్రప్రదేశ్లో లేదు కదా ఆంధ్రప్రదేశ్ పేదరికంతో ఉందని కదా బయట ఇంప్రెషన్ గతంలో ఎప్పుడు జరగని విధంగా ఈరోజు రాష్ట్రంలో పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు కడతా ఉన్నాం మిమ్మల్ని అడుగుతున్నాం డెవలప్మెంట్ కాదా ఇది ఐ మూవ్ ఫార్వర్డ్ గతంలో ఎప్పుడూ జరగని విధంగా ఈరోజు రాష్ట్రంలో కొత్తగా నాలుగు సీపోర్ట్లు కడతా ఉన్నాం రాష్ట్రం స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా రాష్ట్రంలో నాలుగు లొకేషన్లో ఆరు ఉంటే ఈరోజు ఈ యాభై తొమ్మిది నెలల కాలంలోనే మరో కొత్త నాలుగు సీపోర్ట్లు కడతా ఉన్నాం వాయువేగంతో పనులు జరుపుతూ డెవలప్మెంట్ కాదా ఇది కొత్తగా పది ఫిషింగ్ హార్బర్లు కడతా ఉన్నాం డెవలప్మెంట్ కాదా ఇది కొత్తగా ఆరు ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు కడతా ఉన్నాం డెవలప్మెంట్ కాదా ఇది కొత్తగా మూడు ఇండస్ట్రియల్ కారిడార్స్ పరిగెత్తిస్తూ ఉన్నాం పనులు పది ఇండస్ట్రియల్ నోడ్స్ పరిగెత్తిస్తూ ఉన్నాం పనులు ఎయిర్పోర్ట్ల విస్తరణ మొత్తం ఈ యాభై తొమ్మిది నెలల కాలంలోనే జరిగింది ఇంక్లూడింగ్ కర్నూలు ఇంక్లూడింగ్ కడప భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వాయువేగంతో ఈరోజు పనులు జరుగుతూ అంటే అది ఈ ఫిఫ్టీ నైన్ మంత్స్లో ఇవన్నీ ఒక వైపున కనిపిస్తూ ఉన్నాయి అస్ వి స్పీక్ ఆఫ్ డెవలప్మెంట్ ఎంఎస్ఎంఈస్కు మన ప్రభుత్వం ఇచ్చినంతగా సపోర్టు ఈ ఫిఫ్టీ నైన్ మంత్స్లో వచ్చినంత సపోర్టు గతంలో ఎప్పుడు ఎక్కడ రావాలి ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో number one status, consistently on the roster maintain In fact, ease of doing business low in Marple, Jason, entrepreneurs, koda, entrepreneurs, Abhi Brian, these corner Pimma Dakota, we are number one in ease of doing business, which was never there before. And even the work of jaragutu manager of rostrum know which in a గతం చంద్రబాబు నాయుడు గారి హయాంలో కేవలం ఐదు వందల ముప్పై రెండు వేలు కోట్లు వస్తే ఈరోజు మన హయాంలో లక్ష కోట్లు పైగా వచ్చినాయి పారిశ్రామికవేత్తలు గతంలో రాని పారిశ్రామికవేత్తలు గతంలో ఆంధ్ర రాష్ట్రం ఇటువంటి పేర్లు విరని పారిశ్రామికవేత్తలు బంగారులు భజాంకాలు శ్రీ సిమెంట్స్ కానీ ఇట్లాంటి వాళ్ళు అందరూ సెంచురీ ఫ్లాయ్ వచ్చేటట్ వాళ్ళు అందరూ ఈరోజు రాష్ట్రం నీకు వస్తా ఉన్నారు ఆల్ దిస్ ఈస్ హ్యాపెనింగ్ నౌ ప్రతి గ్రామంలోనూ యు హ్యావ్ సచివాలయం అదే గ్రామంలో నాలుగు అడుగులు ముందుకు వేస్తే యు హ్యావ్ అ విలేజ్ క్లినిక్ అదే గ్రామంలో ఇంకో నాలుగు అడుగులు ముందుకేస్తే యు హ్యావ్ అన్ ఇంగ్లీష్ మీడియం నాడు నేడుతో బాగుపడ్డ ఇంగ్లీష్ మీడియం స్కూల్ అదే గ్రామంలో ఇంకొక నాలుగు అడుగులు వేస్తే యు హ్యావ్ ఎన్ ఆర్బీకే రైతు భరోసా కేంద్రం అదే గ్రామంలో యూ యుల్ ఫైబర్ గ్రేడ్ నావ్ విత్ మూడు వేల నిర్మాణంలో ఉన్న డిజిటల్ లైబ్రరీలో ఇవన్నీ కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉన్న డెవలప్మెంట్ ఎక్కడెక్కడో నేను మాట్లాడడం లేదు ఏమేమో చెప్పడం లేదు నేను నేను చెప్పే ప్రతి మాట కళ్ళ ఎదుట కనిపించే డెవలప్మెంట్ మరి చాలామందికి ఎందుకు కనిపించడం లేదు అది చూడాలని లేనప్పుడు చూడాలని లేనప్పుడు కనిపించదు పచ్చకామరులకి లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది ఆ మాదిరిగా చూడాలని చూడాలని లేనప్పుడు స్పెషలీ మన కర్మ ఏంటంటే ఇక్కడ యుద్ధం ఏం జరుగుతూ ఉందనంటే వీళ్ళ పేరికే మీడియా